ప్రొద్దుటూరులో నమ్మకమైన అతిపెద్ద భారీ హోల్సేల్ శారీ షోరూమ్ కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్, అతిపెద్ద భారీ హోల్సేల్ శారీ షోరూమ్. అందరికీ నమస్కారం అండి. పెళ్లి కూతుర్లకు పట్టు శారీస్ 1500 రూపాయల నుండి 2000, 3000, 4000, 5000 రూపాయల వరకు. ధర్మవరం పట్టు చీర వందల డిజైన్లు వచ్చినవి. 5000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు పట్టు చీరలు స్టాక్ ఫుల్ గా వచ్చినవి. మాకు మగ్గాలు ఉన్నాయి, మేమే పట్టు చీర నేపిస్తాం. అందువలన మా రేట్లు మీరు వచ్చి చూస్తే ఖచ్చితంగా తీసుకుంటారు. మరలా ఇంకొకరు చెప్తారు, అలా ఉంటాయి మా రేట్లు. మా శారీస్ బార్డర్లు, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ గా ఉంటాయి. పెళ్లిళ్లకు పంచేదాని శారీ 200 రూపాయల నుండి 300, 400, 500, 1000 రూపాయల వరకు. 50 శారీస్ కావాలన్నా, 100 శారీస్ కావాలన్నా రెడీగా ఉంటాయి. హోల్సేల్ రేట్లకే ఇవ్వబడును. నమ్మకంగా రండి, సంతోషంగా తీసుకొని వెళ్తారు. మీరు బాగుండాలి, మేము బాగుండాలి అక్కగారు అనే ఉద్దేశంతో వ్యాపారం చేస్తున్నాము. జాకెట్లు పంచేదానికి కావాలంటే 30 రూపాయల నుండి 40, 50, 60, 70, 80 రూపాయలు, 100 రూపాయల వరకు. 1000 పీసులు కావాలన్నా రెడీగా ఉంటాయి. కోలాటంకు ఒకే కలర్ శారీస్ 50 శారీస్ కావాలన్నా రెడీగా 20 రకాల డిజైన్లు ఉన్నవి. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వారి, చిన్న చిన్న షాపుల వారికి హైదరాబాద్, బెంగళూరు ధరలకే శారీస్ ఇవ్వబడును. నమ్మకానికి మారుపేరు కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్ అనే విధంగా మా రేట్లు, మా రకాలు ఉంటాయి. షాప్ పేరు గమనించండి, మాకు ఎటువంటి బ్రాంచీలు లేవు. కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్, బోర్డు మీద పుల్లయ్య అని ఉండాలి. బాగా గమనించండి. అతిపెద్ద భారీ హోల్సేల్ శారీ షోరూమ్. మీరు బాగుండాలి, మేము బాగుండాలి ఉద్దేశం వ్యాపారం చేస్తున్నాం అక్క. సూరత్ శారీస్ 200 రూపాయల నుంచి 600 రూపాయల వరకు వందల డిజైన్లు వచ్చినవి. గట్టాలు ఫుల్గా రకాలు వచ్చినవి 250 రూపాయల నుంచి. షాప్ బయట వినాయక స్వామి బొమ్మ ఉంటుంది, బాగా గమనించండి.